Bapulapadu మండలం Arugolanu గ్రామం వెలమపేటలో భక్తి శ్రద్ధల మధ్య శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థాన పునర్నిర్మాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల సమగ్ర సహకారంతో పునర్నిర్మించిన ఈ ఆలయంలో నూతన Vigraha Prathishta మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవములు నాలుగు రోజుల పాటు వైభవంగా నిర్వహించారు. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుండి నవంబర్ మూడవ తేదీ వరకు జరిగిన ఈ మహోత్సవంలో ప్రతిరోజు ప్రత్యేక హోమాలు, పూజా కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగాయి. శనివారం ఉదయం క్షీరాదివాసంలో భక్తుల పాలతో స్వామివారికి అభిషేకం చేశారు. పాలు తీసుకురాలేని భక్తుల కోసం ఆలయంలో ప్రత్యేకంగా పాలు ఏర్పాటు చేశారు. సాయంత్రం జలాదివాస కార్యక్రమంలో ఇత్తడి, రాగి చెంబుల్లో నీరు, తులసిదళం, గంధం కలిపి నూతన విగ్రహాలపై అభిషేకం చేశారు. ఆదివారం జరిగిన ధాన్యాదివాసం మరియు పుష్పాదివాసం కార్యక్రమంలో దేవతా విగ్రహాలను ధాన్యాలు, పూలతో అలంకరించి మహోత్సవం వాతావరణం సృష్టించారు. సోమవారం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి Vigraha Prathishta, పది గంటల యాభై మూడు నిమిషాలకు శిలాధ్వజ ప్రతిష్ఠ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాంతి కళ్యాణ మహోత్సవం తాళమేళాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ తర్వాత భక్తులందరికీ అన్న సమారాధన నిర్వహించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారి కృపను పొందారు. ఈ నిర్మాణ మహోత్సవాన్ని వెలమపేట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థాన భక్తి బృందం కమిటీ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. సమగ్ర గ్రామ ప్రజలు, సేవా బృందం మరియు భక్తులు కలిసి ఈ పుణ్యకార్యాన్ని చరిత్రాత్మకంగా నిలిపారు. భక్తి శ్రద్ధలతో నిర్వహించిన ఈ మహోత్సవం భక్తుల మనసుల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం VB News Digital ను ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రావాలి రావాలి వచ్చేవాళ్ళు తక్కువ అయిపోయారు. మీరు ఇట్లా వేయండి, మీ మీద పడుతుంది. ఇలాంటి కొట్టు గట్టి కొట్టు ఏమవుతుంది?
చేయవలసిందిగా కోరుతున్నాము. భోజనం చేసిన తరువాత స్వామి వారిని దర్శించుకోవచ్చు. ధ్వజస్తంభానికి కొబ్బరికాయ కూడా కొట్టవచ్చు. కావున భక్తులందరూ అన్న సమారాధన కార్యక్రమం.